మీడియా మిత్రులందరికీ నా వందనాలు. ఈరోజు పలమనేరు నియోజకవర్గంలో క్రిస్టియన్ చర్చి ఫాదర్లందరూ ఈరోజు అనిల్ బ్రదర్ వాళ్ళ సమక్షంలో అద్భుత మీటింగ్ జరిగింది. అందరూ క్రిస్టియన్ సహోదరులు దేశంలో జరుగుతూ ఉండే అరాచకాల గురించి కానీ, రాష్ట్రంలో జరుగుతూ ఉండే అరాచకాల గురించి కానీ, తప్పకుండా ప్రతి ఒక్క చర్చి డెవలప్మెంట్ గురించి కానీ, అదేవిధంగా క్రిస్టియన్ సహోదరులందరూ ఏమేమైతే ప్రాబ్లమ్స్ అనుభవిస్తూ ఉన్నారో ఆ ప్రాబ్లమ్స్ గురించి కానీ అందరూ ఒకసారిగా కలిసి ఆ యేసు ప్రభువుకు ప్రార్థన చేసుకొని ఈ పలమనేరు నియోజకవర్గమే కాకుండా రిమైనింగ్ పూతలపట్టు కానీ, మదనపల్లి కానీ, పక్కనున్న నియోజకవర్గాలంతా కూడా ఎక్కడెక్కడైతే చిత్తూరు జిల్లాలో ఉండే వాళ్ళందరూ మదనపల్లి ఇంకాను అందరూ గెట్ టుగెదర్ అయ్యి వాళ్ళు చేసుకున్న మీటింగు అయిన తర్వాత మేమందరూ ప్రేమతోటి వాళ్ళని భేటీ కావడం జరిగింది. అనిల్ సార్ని ఆయనతో మాట్లాడి ఇక్కడ చర్చిలకు సంబంధించి చాలా విషయాలు డిస్కషన్ చేసినాం. చర్చిలకి సంబంధించి డెవలప్మెంట్ గురించి చాలా వరకు డిస్కషన్ చేసినాం. కాబట్టి మా పలమనేరు నియోజకవర్గంలో ఇక్కడ ఏదైతే పలమనేరు నియోజకవర్గం ఉందో ఈ పలమనేరు నియోజకవర్గంలో ప్రతి ఒక్క చర్చి ఇంప్రూవ్మెంట్కి దోహదపడతామని ఈ ప్రెస్ సహోదరులు అందరి ముందర ప్రమాణకం చేస్తూ ఉన్నాం. ఏవేవైతే చర్చిలు అండర్ ప్రాసెస్లో ఉన్నాయో, కట్టకుండా నిర్మాణం జరగకుండా ఉన్నాయో ఆ చర్చిలన్నింటికి తప్పకుండా నా వంతుగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే అత్యధిక మెజార్టీతోటి గెలుస్తామని చెప్పి పలమనేరు నియోజకవర్గంలో మొట్టమొదటి దినం నుండి ఈ రోజు వరకు మీ అందరి ముందర నామినేషన్ కూడా 20-25 వేల మంది రావడము, ప్రతి ఒక్క కార్యక్రమానికి షర్మిలమ్మ మీటింగ్కి దాదాపు 15,000 నుండి 20,000 మంది రావడము, ఇట్లా ప్రతి ఒక్క సభ సక్సెస్ అవ్వడము, అదేవిధంగా ఉండే ప్రజలందరూ కూడా, ఈవెన్ క్రిస్టియన్ సహోదరులు కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ రావాలని చెప్పని పలమనేరులో, రాష్ట్రంలో ఎదురు చూస్తూ ఉంది. అదేవిధంగా ముస్లిం సహోదరులు అయితే ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తూ ఉన్నారు, తప్పకుండా ఈసారి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని చెప్పని, పలమనేరులో అత్యధిక మెజార్టీతో గెలవాలని చెప్పని ప్రతి దర్గాలోన మా ప్రమేయం లేకుండా తప్పకుండా ప్రతి ఒక్క మనిషి ఈరోజు కాంగ్రెస్ పార్టీ రావాలని చెప్పని అందరూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ గురించి ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. ఎందుకు ఈ విధంగా కాంగ్రెస్ పార్టీనే రావాలని అందరూ డైరెక్ట్ స్టేట్మెంట్ ఎందుకు ఇస్తూ ఉన్నారు అంటే, మనకి మణిపూర్ సంఘటన కానీ దేశంలో చాలా అలజడులు అవుతా ఉంది, రాష్ట్రంలో చాలా అరాచకాలు అవుతా ఉంది. క్రిస్టియన్ సహోదరులకి, ముస్లిం సహోదరులకి, బడుగు బలహీన వర్గాలకి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, వీళ్ళందరికీ ఇక్కడ ఒక సేఫ్టీ అనేది లేకుండా పోతా ఉంది. వీళ్ళందరికీను ఈ బడుగు బలహీన వర్గాలన్నింటి అందరికీ ఒక భద్రత అనేది లేకుండా పోతా ఉంది. అభద్రతా భావంతో వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ గురించి ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఈరోజు కర్ణాటకలో ఏ విధంగా అయితే గెలిచిందో, మన తెలంగాణలో ఏ విధంగా అయితే గెలిచిందో, తప్పకుండా ఈసారి ఆంధ్రప్రదేశ్లో కూడా కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా పోటీ ఇచ్చి చాలా వరకు త్రిముఖ పోటీ పైన ఈరోజు ప్రతి నియోజకవర్గంలో స్పందన ఉన్నది. ఈవెన్ మన పలమనేరు నియోజకవర్గంలో ఈ రాష్ట్రంలోనే మొట్టమొదటి సీటు ఏదైనా గెలుస్తుంది అంటే అది పలమనేరు నియోజకవర్గం ఫస్ట్ లిస్టులో ఉండాలి. కాబట్టి తప్పకుండా మన క్రిస్టియనిటీకి సంబంధించిన మన క్రిస్టియన్ సహోదరులందరికీ నేను 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండబోతా ఉన్నాను. ఈ 5 సంవత్సరాల్లో ప్రతి ఒక్క చర్చి డెవలప్మెంట్కి కానీ, తప్పకుండా ప్రతి ఒక్క క్రిస్టియన్ సహోదరులకు కానీ అండగా ఉంటానని మన ప్రెస్ సహోదరుల సాక్షిగా వీళ్ళందరూ ముందర నేను ప్రమాణకం చేస్తూ ఉన్నాను. తప్పకుండా ఈరోజు వీళ్ళందరూ మద్దతు ఇవ్వడము అంటే వాళ్ళందరూ వచ్చేసి ఈరోజు ప్రార్థన చేసుకొని యువతలకు వచ్చి ప్రతి ఒక్క చర్చి ఫాదర్లు కానీ ప్రతి ఒక్కరూను తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి చాలా వరకు బలంగా ఆశీర్వాదం ఇచ్చి తప్పకుండా ప్రేయర్ చేసి తప్పకుండా మీరు విజయవంతులు కావాలని చెప్పి ఆశీర్వదించడము రియల్గానే మాకందరికీ చాలా హ్యాపీగా ఉండాలి. కాబట్టి తప్పకుండా ఈ క్రిస్టియన్ సహోదరులందరికీ నా జీవితాంతకాలం రుణపడి ఉంటాను. అదేవిధంగా మన మైనారిటీ సోదరులు, ముస్లిం సహోదరులందరికీ ఈ జీవితాంతకాలం రుణపడి ఉంటాము. అదేవిధంగా బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీలు, బీసీలు, ఒక బీసీ క్యాండిడేట్ నేను, ఒక సామాన్యుడికి ఈరోజు టికెట్ వచ్చింది.
ఓసీ కాదు, ఒక బీసీకి ఈరోజు పలమనేరులో టికెట్ చిక్కింది. కాబట్టి బీసీ సహోదరులందరూ ఈరోజు ఈ బీసీలందరూ ఒక్కసారి డిసిషన్ తీసుకొని ఈ బీసీ గెలిపిస్తే తప్పకుండా జీవితాంతకాలం బీసీలకి సేవ చేసుకుంటా, ఎస్సీ ఎస్టీలకి సేవ చేసుకుంటా, అణగారిన వర్గాలు తొక్కేసి కిందకు తొక్కేసినారు ఇన్నేళ్ళు, ఇంకా ఈ వర్గాలన్నింటినీ తప్పకుండా వీళ్ళందరికీ నేను సేవ చూసుకుంటానని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నల్లగుంట్లపల్లి శివశంకర్ అన్నా, మరొక్కసారి నేను మీ ప్రెస్ సహోదరుల ముందర మీకు అందరికీ నేను మాటిస్తా ఉన్నాను. ఈ ఒక్కసారి పలమనేరు నియోజకవర్గంలో, ఒకే ఒక్కసారి ఈ పలమనేరు నియోజకవర్గంలో ఈ బీసీ క్యాండిడేట్కి, ఈ సామాన్యుడికి అవకాశం ఇవ్వండి. తప్పకుండా పలమనేరులో 2400 కోట్ల అభివృద్ధి ఏదైతే మన పలమనేరు నియోజకవర్గంలో ఆ 2400 కోట్లు అక్కడే ఉండిపోయింది, మన పలమనేరుకు రాలేదు, అభివృద్ధి జరగలేదు. ఈ 2400 కోట్లు మన పలమనేరుకి ఇంకా గత 5 సంవత్సరాల్లో ప్రతి చర్చి డెవలప్మెంటు, ప్రతి క్రిస్టియన్ డెవలప్మెంటు, ప్రతి ముస్లిం డెవలప్మెంటు, ప్రతి బీసీల డెవలప్మెంటు, ప్రతి ఎస్సీ ఎస్టీల డెవలప్మెంటు. అంటే ఎందుకు నేను విడదీసి చెప్తా ఉన్నానంటే అందరూ సమానులే, కానీ ఒక్కొక్క వర్గానికి ఏ విధమైన డెవలప్మెంట్ జరగాల, ఈ వర్గానికి ఏ విధమైన డెవలప్మెంట్ జరగాలని చెప్పి వర్గం వారీగా ప్రతి ఒక్కరికి డెవలప్మెంట్ చేసుకొని వస్తానని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరికీ విన్నవించుకుంటూ మీ నల్లగుంట్లపల్లి శివశంకర్ కాంగ్రెస్ అభ్యర్థి 3వ నెంబర్లో ఓటేస్తే తప్పకుండా నాకు ఓటు, మీ ఓటు. ఫస్ట్ పార్టీ చూసినాం, 5 ఏళ్ళ ముందరే పక్కన పెట్టేసినాం. సెకండ్ది నెంబరు, సెకండ్ పార్టీ చూసినాం, అది 5 ఏళ్ళు ఇప్పుడు పక్కన పెట్టేయాలనుకున్నాం. ఇది మూడోసారి ఒకరిని చూసినాం, ఇద్దరిని చూసినాం, 3వ నెంబర్ గుర్తు చెయ్యి గుర్తుకి మీరందరూ ఓటేస్తే తప్పకుండా అన్ని చర్చిలు డెవలప్మెంట్ జరుగుతుంది, దేవస్థానాలన్నీ డెవలప్మెంట్ జరుగుతుంది, దర్గాలు మసీదులన్నీ డెవలప్మెంట్ జరుగుతాయి. అదేవిధంగా మన పలమనేరు మొత్తం వాటర్ సమస్య లేకుండా సుభిక్షంగా ఉంటుంది. ప్రతి మహిళ 8,000, ఒక మహిళ పెద్దకి 8,333 రూపాయలు వాళ్ళ అకౌంట్కి పడి సుభిక్షంగా ఉంటారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తప్పకుండా మీ అందరూ కష్టాలు తీరుతాయని చెప్పి మనస్ఫూర్తిగా మరొక్కసారి మీ అందరికీ విన్నవించుకుంటూ మీ బిడ్డ శిరస వహించి ఒక్కసారి ఈ బిడ్డకి అవకాశం ఇవ్వమని చెప్పి మీ అందరికీ వేడుకుంటూ మీ నల్లగుంట్లపల్లి శివశంకర్. Thank you.
మిత్రులు విలేకరులకి, అలాగనే మా క్రైస్తవ సోదరులకి, చర్చి పాస్టర్లకి ప్రత్యేకమైన వందనాలతో ఈ యొక్క ప్రెస్ మీటింగ్కి మేము చేయడం ఉద్దేశం ఏమంటే, ఈరోజు దిగ్విజయంగా పాస్టర్ల కూడిక జరిగింది. పాస్టర్ల కూడికలో దాదాపు 1000 మంది దాకా నియోజకవర్గంలో పలమనేరు నియోజకవర్గం మొత్తం కదిలి వచ్చి విజయవంతం చేశారు. పలమనేరు నియోజకవర్గం ఒకటే కాకుండా పూతలపట్టు నియోజకవర్గం, నగరి నియోజకవర్గం, మదనపల్లి ప్రతి నియోజకవర్గం నుంచి స్వచ్ఛందంగా వచ్చి ఈ పాస్టర్ల కూడికను విజయవంతం చేసి అక్కడి నుంచి ఒక సంకేతాన్ని, లేకపోతే ఒక సందేశాన్ని వాళ్ళు బయలుపరచడం జరిగింది. అదేమనగా ఈరోజు మనం చూస్తున్నాం, బీజేపీ ప్రభుత్వం కానీ, టీడీపీ ప్రభుత్వం కానీ, వైసీపీ ప్రభుత్వం కానీ క్రైస్తవులకి తీరని లోటు అనడంలో ఏ సందేహం లేదు. ఎందుకంటే బీజేపీ మీరు చూసినారు, ఇంతకుముందు మణిపూర్లో జరిగిన భయంకరమైన ఘోరాన్ని మీరు విలేకరులందరూ కూడా మీరు గమనించారు. విలేకరులు అంత ఘోరం జరిగితే పాస్టర్ని, చర్చిల్ని మొత్తం నాశనం చేసి, నిర్వూరం చేసి, అసలు ఆ ప్రాంతాన్ని భయప్రాంతం చేసి ఇది చేస్తే ప్రధానమంత్రికి, సాక్షాత్తంగా ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ ఏ ఒక్క ట్వీట్ కూడా చేయలేదు. చిన్న చిన్న దానికి స్పందించే ఆయన ఇంత పెద్ద ఘోరం జరిగితే స్పందించలేదంటే క్రైస్తవుల మీద నీకు చిత్తశుద్ధి లేదనేది మాకు స్పష్టంగా తెలిసింది. దానికనే సేవకులంగా, పాస్టర్లంగా మేమందరం ఈరోజు ఒక సందేశాన్ని ఇస్తున్నాం. అయ్యా, బీజేపీకి తొత్తు అయిన టీడీపీ నుంచి టీడీపీ కానీ, బీజేపీకి లోపలదాయకంగా ఉన్న ఈ వైసీపీ ప్రభుత్వానికి కానీ క్రైస్తవులము, ముస్లింలైన మేము, మా సోదరులైన ముస్లింలు ఎవరు కూడా, మైనార్టీలు ఎవరు కూడా మీకు ఓటేయరని చెప్పి ఈ సభాముఖంగా ఈ ప్రెస్ మీట్తో మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే అయ్యా, మేము ఒకవేళ మీకు ఈ టీడీపీ ఓటేసినా బీజేపీ ఓటేసినట్టే, వైసీపీ ఓటేసినా బీజేపీ ఓటేసినట్టే. అంబటి రాంబాబు గారు అన్నారు ఏమని, అయ్యా కాంగ్రెస్తో మాకు సంబంధం లేదు, అసలు కాంగ్రెస్ మాకు విరోధమైన పార్టీ అని చెప్పి స్పష్టంగా చెప్పినారు. మేమంతా క్రైస్తవులు, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు క్రైస్తవుడు అని చెప్పి ఓటేస్తే మేము మళ్ళీ ఎవరికి నరేంద్ర మోడీ చేతిలో పెట్టినట్టే మా యొక్క జీవితాలని. దానికని ఈ యొక్క ప్రెస్ మీట్ ద్వారా ఈ ప్రభుత్వాలకి మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, అయ్యా ఇక మీదట మీ ప్రభుత్వాలకి మా ముస్లిం మైనార్టీ సోదరులు కానీ, మా క్రైస్తవ సోదరులు కానీ, చర్చిలో ఉన్న ప్రతి ఒక్క విశ్వాసులు కానీ ఎవరు కూడా మీకు ఓటేయరని చెప్పి ఈరోజే పలమనేరు నియోజకవర్గంలో తేటతెల్లగా తెలిసిపోయింది. ఇంకా మాకు ఎవరైతే మా క్రైస్తవ సోదరుల్ని, మా ముస్లిం సోదరుల్ని ఎవరైతే ఆదరిస్తారో, అండగా ఉంటారో ఆ పార్టీకి మేము మద్దతు ఇస్తాం, ఆ పార్టీని గెలిపించే దాంట్లో మేము ముందడుగు ఉంటాం అని ఈ ప్రెస్ మీటింగ్ ద్వారా తెలియజేస్తున్నాం. ఇంకోటి, ఒకవేళ చర్చిలో ఉన్న, మసీదులో ఉన్న సోదరులు మిమ్మల్ని భయభ్రాంతులు చేస్తారేమోని ఆయా పార్టీలో మీరు ఉండొచ్చు. మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, అయ్యా మీరు ఉండొచ్చు, కానీ మీ ఓటు మాత్రం బాబాసాహెబ్ అంబేద్కర్ కష్టపడి, ఆయన ఎన్నో దేశాలు తిరిగి కష్టపడి అంబేద్కర్ మన చేతికి రాజ్యాంగాన్ని ఇచ్చి, రాజ్యాంగానే కాకుండా ఆయన కష్టపడి మా దళితులకి, మా ముస్లింలకి, మైనార్టీలకి, క్రైస్తవులకి ఓటక్కు ఉండాలని ఆయన ఒక పెద్ద ప్రణాళికతో ఓటక్కుని తీసుకొచ్చి మన చేతిలో పెడితే, ఈ ఓటక్కుని మన మైనార్టీలు, మన క్రైస్తవులు ఎవరి చేతిలో పెడుతున్నారంటే ఇతర వాళ్ళకి రాజ్యాంగాన్ని అప్పగిస్తున్నారు. అందుకే ఈరోజు ఈ సభాముఖంగా ఈ ప్రెస్ మీట్ ద్వారా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఈ పలమనేరు నియోజకవర్గంలో శివశంకర్ అనే వ్యక్తికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి, సామాన్యుడు రైతు కుటుంబంలో నుంచి పుట్టిన వ్యక్తి, ఈ రైతు కుటుంబంలో నుంచి పుట్టిన వ్యక్తికి శర్మిలమ్మ తల్లి అమ్మగారు, శర్మిలమ్మ గారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలైన శర్మిలమ్మ గారు, మేడం గారు ఒక సామాన్య వ్యక్తికి టికెట్ ఇవ్వడం అసలు అప్పుడే గెలిచిపోయాడని చెప్పి మా మనసులో మేమంతా ఏకమైనాం. ఎందుకంటే ఒక సామాన్యుడికి ఈ యొక్క పలమనేరు నియోజకవర్గంలో ఇంతవరకు చరిత్ర లేదు. ఇస్తే ఒకవేళ రెండు కులాలకు మాత్రమే ఇచ్చారు. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఈసారి ఒక అభ్యర్థి, ఒక ఎమ్మెల్యే అభ్యర్థికి ఎందుకు టికెట్ ఇచ్చారంటే సామాన్యునికి, ఆమె ఒక అంబేద్కర్ ఆలోచనతో ఈ యొక్క పార్టీని నడపడానికి ముందుకు వచ్చింది. ఏ పార్టీని? కాంగ్రెస్ పార్టీని ఒక అంబేద్కర్ ఆలోచనతో ముందుకు నడపడానికి వచ్చిన శర్మిలమ్మని రాష్ట్ర వ్యాప్తంగా క్రైస్తవులు, రాష్ట్ర వ్యాప్తంగా ముస్లిం మైనార్టీలు మద్దతు తెలిపి ఈ కాంగ్రెస్ పార్టీని ఆదరించి ఈ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయాలని కోరుకుంటూ ఈ యొక్క చిన్న ఉపన్యాసాన్ని ముగించుకుంటున్నాను.